శత్రురావు గారికి, గౌరవనీయులు చౌదరి సత్యనారాయణ గారికి, వేదిక మీద ఉన్న కాంగ్రెస్ శ్రేణులందరికీ, మండల పార్టీ అధ్యక్షులకు, మార్కెట్ కమిటీ అధ్యక్షులకు, సింగిల్ విండో చైర్మన్లకు, మండల స్థాయి, జిల్లా స్థాయి ఉన్న నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. నా ముందున్న అన్నదమ్ములకు అందరికీ, అక్క చెల్లెలందరికీ కూడా, మన మహిళా కాంగ్రెస్ అధ్యక్షులకు, వేదిక మీద ఉన్న అందరికీ నిండుగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ దాదాపు 140 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. కాంగ్రెస్ పార్టీ దేశ స్వాతంత్రం కోసం, దేశ స్వాతంత్రం కోసం ఆసువులు వాసిన కాంగ్రెస్ పార్టీ దాదాపు 70 సంవత్సరాలు కొట్లాడి కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది. స్వాతంత్రం తీసుకొచ్చిన సందర్భంలో ఈ దేశం, ఈ ప్రజలు, ఈ ఆర్థిక వ్యవస్థ, ఈ వ్యవసాయ రంగం ఏ విధంగా ముందుకు పోవాలని ఆనాడు జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా పంచవర్ష ప్రణాళిక తయారు చేసుకొని ఈ దేశాన్ని ముందుకు నడిపించింది కాంగ్రెస్ పార్టీ. మొట్టమొదటి పంచవర్ష ప్రణాళికలో ఈ ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉండాలి, ఆ తర్వాత వ్యవసాయ రంగం ఏ విధంగా ఉండాలి, ఆ తర్వాత ప్రాజెక్టులు కట్టుకోవాలి. రెండవ పంచవర్ష ప్రణాళికలో ఇవాళ అదే క్రమంలో ఇవాళ నాగార్జున సాగర్ డ్యామ్ కట్టుకున్నాం, ఇవాళ ఇక్కడ మూసీ నది కట్టుకున్నాం. కనుక ఈ విధంగా అంచెలంచెలుగా పంచవర్ష ప్రణాళిక తయారు చేసుకొని ఈ దేశాన్ని ముందు వరుసలో పెట్టింది జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ. ఇవాళ మనం నిన్న మొన్న చూస్తా ఉన్నాం, యుద్ధం జరిగిందని చెప్తా ఉన్నాం. యుద్ధంలో ఎవరు చచ్చిండో ఎవరు చెప్పిండో మోడీ కూడా చెప్తలేడు. యుద్ధంలో ఎవరు అమరులైనరు, మన భారత సైనికులు పల్వామా దగ్గర జరిగిన తతంగం ఏంటిది అనేది కూడా ఇలా క్లారిటీ లేదు. 1971లో పాకిస్తాన్తోని యుద్ధం జరిగితే ఆ యుద్ధంలో నిటారుగా నిలబడి శత్రుకు చెమటలు పట్టించిన చరిత్ర ఇందిరాగాంధీ. అందుకోసమనే కాంగ్రెస్ పార్టీ ఇవాళ నిటారుగా నిలబడాలంటే ఇవాళ బడుగు బలహీన వర్గాల పక్షాన దేశ రక్షణ కోసం ఇవాళ పంజాబ్లో స్వర్ణ దేవాలయం మీద వాళ్ళు దాడి చేస్తే దేశం నాశనం అయిపోతుందని స్వర్ణ దేవాలయంలో భింద్రన్వాలే దాచుకుంటే పోయి కాల్చి చంపి ఈ దేశ రక్షణ కోసం తన బలిదానమైంది ఇందిరాగాంధీ. ఇవాళ శ్రీలంక మీద జరిగిన దాడిలో శ్రీలంకలో జరిగిన నరమేధం, LTT చేస్తున్న నరమేధాన్ని సహించలేక రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ ఇవాళ బలిదానమైంది. ఆ కాంగ్రెస్ పార్టీకి ఆ త్యాగాల వర్షం ఉన్నది. ఇవాళ ఉన్న పార్టీలకి ఏ త్యాగం ఉన్నది? ఇంకొక మాట, మనకు నిన్న మొన్న 2004లో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ అయిన తర్వాత ఈ దేశానికి పని భద్రత కల్పించాలని, కోట్లాది మంది ప్రజలకు మన పని భద్రత కల్పించాలి ఏ విధంగా అని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసి ఇవాళ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పెడితే ఇవాళ వేలాది మంది ఇవాళ పొద్దున్న లేచి 6 గంటల నుంచి 12 గంటల దాకా పనిచేస్తే ఇవాళ వాళ్ళకి ఇంత పని దొరుకుతా ఉంది. అది కాంగ్రెస్ పార్టీ. అది కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన, బీదల పక్షాన ఉన్న విధానం అది. 1974లో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని కూడా తట్టుకొని మళ్ళా గెలిచి నిలబడ్డ ఇందిరాగాంధీ ఈ దేశానికి ఒక గట్టి మహిళగా, ఒక కాళీమాతగా ఇవాళ ఆనాడే వాజ్పేయి శ్లాఘించిన విధానాన్ని కూడా మనం చూసినాం. అందుకోసమనే కాంగ్రెస్ పార్టీ కింది నుంచి పైదాకా నిర్మాణం కావాలి. రేపటి రోజు నాడు ఈ దేశానికి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ కావాలని ఈ దేశమంతా కూడా ఆలోచిస్తారు. కాబట్టి మనమందరం కూడా ఈ గ్రామ స్థాయి నుంచే మనం ఈ పార్టీ నిర్మాణం చేసుకోవడానికి ముందు వరుస నిలబడాలని. నేను ఈ ప్రాంతానికి ఒక ఉద్యమకారుడిగా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. ఆ కాంగ్రెస్ పార్టీకి 52,000 మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించిన మీ అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తాను. అందుకోసమనే కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి ఈ సంస్థాగత ఎన్నికల కోసం పరిశీలకులుగా వచ్చిన గౌరవనీయులు మురళీ నాయక్ గారికి, మన శత్రు గారికి, అందరు కూడా పేరు పేరున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని మురళి గారికి విజ్ఞప్తి చేస్తాను. Thank you, ధన్యవాదాలు.